ఆకలి కొనెను. చూడండి దేవుని వారులారా, ఉదయమందు పట్టణ పట్టణమునకు మరలా వెళ్ళుచుండగా యేసుక్రీస్తు వారు ఆ ప్రాంతానికి చాలాసార్లు వెళ్ళి ఉండవచ్చు. అంటే ఆ మార్గాన ఒకసారి అయినా వెళ్ళారు. అయితే అక్కడ ఏం చెప్తున్నాడంటే, ఉదయమందు పట్టణమునకు మరలా వెళుచుండగా, అంటే ఇంకొకసారి కూడా వెళుతున్నారు.
ఆయన ఆకలి
అక్కడ వెళుచుండగా ఆయన ఆకలి కొనెను. యేసుక్రీస్తు వారు ఆకలి కొన్నారు కొనెను. అప్పుడు
త్రోవ పక్కన ఉన్న ఒక అంజూరపు చెట్టును
త్రోవ ప్రక్కన ఉన్న యొక్క అంజూరపు చెట్టును చూసి దాని యొద్దకు రాగా
దాని యొద్దకు రాగా దాని యందు ఆకులు తప్ప
దాని యందు ఆకులు తప్ప మరి ఏమీయూ కనబడలేదు.
కనుక.
చూడండి దేవుని వారులారా, యేసుక్రీస్తు వారు ఆ దారిని పోతున్నప్పుడు అంజూరపు చెట్టును చూశారు. చూసినప్పుడు అంతకుముందు కూడా చూసి ఉండవచ్చు. ఎందుకంటే అనేక పర్యాయాలు అటు బోధ చేయటానికి ప్రభులు వారు వెళుతున్నప్పుడు చూసి ఉండవచ్చు. ఎందుకో వారు ఆకలి కొనగానే ఇది చాలా పచ్చగా ఉన్నది, ఆకులతో నిండి ఉన్నది, దాని మీద చుట్టూ చాలా ఆహ్లాదకరంగా ఉంది, నీడనిస్తుంది, చాలా రమ్యంగా కనపడుతుంది అన్నమాట. ఆ కనిపించటానికి యేసుక్రీస్తు వారికి ఏమందంటే, దీని మీద ఈ చెట్టుకి ఎంత అద్భుతముగా ఉన్నది కదా, చాలా ఆహ్లాదకరముగా ఉంది కదా, అక్కడ ఆ చెట్టుకి పండ్లున్నాయేమోనని చూ చూద్దామని వెళ్ళారు. చూడండి అక్కడ, అప్పుడు త్రోవ ప్రక్కన ఉన్న ఒక అంజూరపు చెట్టును చూసి దాని యొద్దకు రాగా దాని యందు ఆకులు తప్ప మరి ఏమీ కనపడలేదు కనుక దానిని చూసి, ఇక మీదట ఎన్నటికి నీవు కాపు కాయకుందువుగాక అని చెప్పెను.
దాని ఇక మీదట కాపు కాయకు రక్షణ.
కాపు కాయకుందువుగాక అని చెప్పాడు. ఆ ఉపమానం ఏమిటంటే మన గురించే చెప్పాడు. అనేక సంవత్సరముల నుంచి మనం దేవుని మందిరమునకు వస్తున్నాము, దేవుని మందిరములో ఉంటున్నాము, దేవుని బిడ్డల ద్వారా మనము సంఘములో ఉంటున్నాము, సంఘ బిడ్డల ద్వారా మనం ఆశీర్వదింపబడుతున్నాము, దేవుని ద్వారా దీవింపబడుతున్నాము, దేవుని వాక్యము నేర్చుకుని ఉంటున్నాము, దేవుని ఇచ్చే ప్రతిఫలాలు మనం పొందుతున్నాము. అయినా కానీ మనలోని ఒక ఫలమైనను లేదనమాట. ఆ ఫలము ఏంటంటే ఒకళ్ళకి వాక్యం చెప్పడం లేదు, ఒకళ్ళని సంఘానికి తీసుకురావటం లేదు, సంఘ సభ్యులతో సావాసము లేదు, ప్రార్థనా జీవితము లేదు, ప్రార్థన యందు నిలకడగా ఉండే విశ్వాసము లేదు. కానీ ప్రార్థనకైతే వస్తున్నాం, మనం ప్రార్థనకు వస్తున్నాం, పోతున్నాం.
అందుకని ఆ అంజూరపు చెట్టు ఉపమానము యేసుక్రీస్తు వారు ఇలాగ మనకు తెలియజేశారు దేవుని వారులారా. కింద చదవండమ్మా.
తక్షణమే
తక్షణమే ఆ అంజూరపు చెట్టు ఎండిపోయెను.
తక్షణమే అంజూరపు చెట్టు ఎండిపోయింది.
ఎండిపోయెను.
ఎందుకండి? దేవుడు ఆ చెట్టు కోసము భూమిని సృష్టించి దాని మీద దాని ఆవసనిచ్చి దాన్ని పెంచి పెద్దదం చేసి దానికి నీళ్ళనిచ్చి వాతావరణాన్నిచ్చి సకల భూమి నుంచి సారము దయచేసి ఇచ్చినట్లయితే దాని ఫలాలు పండట్లేదు అన్నమాట. అలాగనే మనకు దేవుడు ఈ భూమి మీద మనం సృష్టించి ఈ భూమి మీద జనాంగానికి మనల్ని ఏర్ప క్రీస్తు వారి పనివారిగా మనం ఏర్పరచుకొని ఆ జీవితములో ఉంటూ మనము ఈ వ్యర్థంగా జీవించుతున్నాము దేవుని వారులారా. అందుకని నువ్వు కూర్చునే ఈ మందిరానికి వచ్చే చోటు కూడా వ్యర్థమే. నువ్వు ఈ భూమి మీద నివసించే జీవితము కూడా వ్యర్థమే. నీ కోసము ఆకాశ వాకిళ్ళు విప్పి విస్తారమైన దీవెనలు కుమ్మరించి నీకు ఆహారమును ఏనాటి జీవమును ఆనాటికిస్తూ ఏనాటి గాలి వాతావరణం ఇస్తూ నిన్ను నిన్ను పెంచి పెద్ద చేసినట్లయితే నువ్వు నా బిడ్డగా ఉండట్లేదు కాబట్టి నిన్ను శపించుతున్నానని ఇక్కడ చెప్పుతున్నాడు దేవుని వారులారా. అందుకని తక్షణమే నిన్ను ఈ భూమి మీద నుంచి తీసివేస్తున్నాను అని అంజూరపు చెట్టు అంటే తక్షణమే ఎండిపోయిందండి. అందుకంటే మనము ఎన్నో దేవుని మందిరానికి వచ్చు, దేవుని మేలులు పొందుచు, దేవుని వాక్యమును వింటూ దేవునికి దేవునికి మాదిరిగా ఉండలేకపోతున్నాము. దేవుడు చెప్పిన పనిని చేయలేకపోతున్నాము. దేవుని నీడలో సేద తీర్చుకుంటున్నాము. దేవుని వాక్యం ద్వారా బలపడుతున్నాము. కానీ మనలోని ఆ బలం అనేది శాశ్వతంగా నిలకడగా ఉండట్లేదు, ఫలించట్లేదు దేవుని వాళ్ళ. అందుకని తక్షణమే నిన్ను తీసివేయుచున్నానని అంజూరపు చెట్టుని ఎలా అన్నాడో మన్న కూడా అలాగే తీసివేస్తాడు దేవుని వాళ్ళ. అలాంటి జీవితాన్ని మనము కొని తీసుకొని రావద్దు. చూడండి అమ్మా,
శిష్యులు అది చూచి ఆశ్చర్యపడి,
శిశువులు అది చూసి ఆశ్చర్యపడి
అంజూరపు చెట్టు ఎంత త్వరగా ఎండిపోయెనని
అంజూరపు చెట్టు ఎంత త్వరగా ఎండిపోయినని చెప్పుకొనిరి.
చెప్పుకొనిరి.
మన్నే అనుకుంటారు, వీళ్ళు ప్రార్థనకే పోతున్నాడు, ప్రార్థనకే పోతుందామా, ఎప్పుడు ప్రార్థన ప్రార్థనే అంటుంది, ఎప్పుడు చూసినా వందనాలు చెబుతుంది, ఎప్పుడు చూసినా సంఘసేవ చేస్తుంది అనుకుంటా అనుకుంటున్నాము. కానీ ఇంత కష్టపెట్టాము అనుకుంటున్నాము. కానీ మనలోని ప్రతిఫలం అనేది లేకపోయినప్పుడు అది వ్యర్థమైన జీవితమే.
నీ కష్టార్జితం ఎవరికి కావాలి? నువ్వు పెట్టే భోజనం ఎవరికి కావాలి? నువ్వు చేసే సంపద ఎవరికి కావాలి? నీలో ఒక దానగుణం లేదు, సంఘాన్ని ప్రేమించే మనసు లేదు, విశ్వాసంతో ప్రార్థన చేసే శక్తి లేదు, అనారోగ్యంగా ఉన్న కాపాడే పేద పిల్లల్ని అనుగ్రహించే నీకు గుణము లేదు. ఇలాంటి గుణాలు మనకు ఎన్నో దేవుడు మనకు అనుగ్రహించాడు. కాబట్టి ఆయన చూపిన ప్రేమ మనం చూపని భూమి మీద మన సాక్షులుగా పంపిస్తే మనం వ్యర్థమైన జీవితం జీవిస్తున్నాను. కాబట్టి ఈ తక్షణమే మనము అంజూరపు చెట్టు వలె తీసేస్తాడు దేవుని వల్ల. అందుకని ఇక్కడ ఏమంటున్నాడంటే మార్కు సువార్తలోకి వద్దాము. మార్కు సువార్త పదకొండో అధ్యాయము పదమూడవ వచనం.
ఆకులు గల ఒక అంజూరపు చెట్టును దూరం నుండి చూచి
ఆకులు గల ఒక అంజూరపు చెట్టును దూరము నుండి చూసి
దాని మీద ఏమైనా దొరుకునేమో అని వచ్చెను
దాని మీద ఏమైనాను దొరుకునేమోనని వచ్చెను.
వచ్చెను దాని యొద్దకు వచ్చినప్పుడు
చాలండి. ఆకులు గల ఒక అంజూరపు చెట్టును దూరము నుండి చూసి దాని మీద ఏమైనాను దొరుకునేమోనని వచ్చెను.
వచ్చెను.
చెబుతారు, బిచ్చగాళ్ళు వస్తారు మన ఇళ్ళకెళ్ళి. బిచ్చగాళ్ళు వచ్చినప్పుడు ఏం చెబుతారంటే, అయ్యా అది అయ్యగారు ఇల్లు అయ్యా, పాస్టర్ గారు ఇల్లు అటు పోండి అయ్యా, మా అమ్మగారు అయ్యా ప్రార్థన పోయే మన జీవితాలు అయ్యా, వాళ్ళు పెడతారు పోండి అయ్యా అంటే, లేదు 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 పో అన్నామనుకోండి, మనం తినే దాంట్లోనే పెట్టాలి, మన కుండ దాంట్లోనే పెట్టాలి, ఉంచుకొని లేదనకూడదు. అలాంటి దిక్కులేని పిల్లలను ఆశ్రయించావా? నేను రోగిగా ఉన్నప్పుడు నువ్వు చూసావా? నే నేను బట్టలు లేకుండా ఉన్నప్పుడు నువ్వు నన్ను సేద తీర్చావా అని దేవుడు ఎన్ని చెప్పినా కానీ అలాంటి నాకెప్పుడు ఇచ్చావు, నాకే నువ్వెప్పుడు వచ్చావయ్యా, నిన్నెప్పుడు చూడలేదంటే, పేద పిల్లలను దిక్కులేని వారిని అనాథలను మీ ఇంటికి వచ్చినప్పుడు నువ్వు సేద తీర్చలేదు, నువ్వు అంగీకరించలేదు, వాళ్ళకి తోడ్పడలేదు, వాళ్ళ ఆకలితో అన్నం అన్నం అడిగినప్పుడు నువ్వు పెట్టలేదు అని దేవుడు అంటున్నాడు అన్నమాట. అందుకని మనము ఏ జీవితంలో ఉన్నాము, పెట్టుచున్నామా పెట్టట్లేదా? మనం మంచి భోజనం చేసామంటే మన బిచ్చగాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి ఆ స్థితి వాళ్ళకి ఎలా వచ్చిందో మనకైతే తెలియదు. కానీ మనం మన మంచి స్థితిలోని మంచి ప్రేమతోటి, మంచి ఆరోగ్యముతోటి, మంచి ఆయుషుతోటి, మంచి కుటుంబంతో, మంచి ఇల్లు వాకిలితోటి దేవుడు ఈ మందిరానికి తీసుకొచ్చి ఈ మందిరావరణంలో ఉంచిన ఉంచినాడు. కాబట్టి అలాంటి క్రియలు చేయుటకు మనము వెనకాడవద్దు.
అందుకే అంటున్నాడు ఇక్కడ, చదువమ్మ అక్కడ,
దాని మీద ఏమైనను దొరుకునేమని
ఆకులు గల అంజూరపు చెట్టును దూరం నుండి చూసి దాని మీద ఏమైనా దొరుకునేమని వచ్చును.
దాని యొద్దకు వచ్చి చూడగా ఆకులు తప్ప మరేమీ కనబడలేదు.
దానికి దాని యొద్దకు వచ్చి చూడగా ఆకులు తప్ప మరి ఏమీయూ కనపడలేదు.
ఏలయనగా.
ఆకులు తప్ప మరి ఏమీయూ కనపడలేదు. మన ఇళ్ళకి ఎవరైనా వచ్చారనుకోండి, మంచిగానే వాక్యాలు కనపడతాయి, గోడ మీదనే కనపడతాయి, గోడ మీదనే కనపడతాయి, ఇంట్లో ముందే బైబిళ్ళు కనపడతాయి. ఇంటికి ఎవరైనా వస్తే మాట్లాడే విధానం ఉండదు, కనీసం మంచినీళ్ళు ఇచ్చే విధానం కూడా. ఎవరు వచ్చారనుకోండి, ఎందుకు వచ్చిండు ఆయన అన్నట్లు చూస్తూ ఉంటున్నాం. అందరూ కాదనుకోండి, అలాంటి జీవితము మనకి మంచిదిగా ప్రసాదించాడు దేవుడు. అందుకే అంటున్నాడు దేవుని వారులారా, దాని యొద్దకు వచ్చి చూడగా ఆకులు తప్ప మరి ఏమీ లేదు. మన గృహం ఎలా కనపడుతుంది? దేవుని వాక్యముతోటి కనబడుతుంది. కానీ ఆ వాక్యము మన హృదయములో లేదు దేవుని వారులారా. ఆ హృదయం లేకపోతే ఇంటి మీద గోడల మీద ఉండగానే సరిపోదు, ఇంటిలో ఉండగానే సరిపోదు. మన మనసులో లేదు, మన హృదయములో లేదు, మన చేష్టల్లో లేదు, మన క్రియలలో లేదు, మన స్వభావములో లేదు. దేంట్లో కూడా మనకు కనపడినట్లయితే నీ జీవితము వ్యర్థం. చూడండి, కనబడలేదు. ఏలయనగా అది అంజూరపు పళ్ళ పండ్ల కాలము కాదు, అందుకని ఇక మీదట ఎన్నటికి నీ పండ్లు ఎవరునూ తినకుందురుగా అని చెప్పెను. ఎవరూ తినకుందురుగాక. ఎందుకు? నువ్వు పచ్చంగానే ఉన్నావు కానీ కాయలు లేవు. నీ జీవితం చూస్తుంటే మనిషి బాగానే ఉన్నావు, నీ హృదయాలోచన మంచిది కాదు, నీ కుటుంబ జీవితం మంచిది కాదు. నువ్వు కుటుంబమును ప్రేమించట్లేదు, పిల్లల్ని ప్రేమించట్లేదు, తోటి వారిని ప్రేమించట్లేదు, సమాజాన్ని ప్రేమించట్లేదు, దేవుణ్ణి ప్రేమించినట్టే ప్రేమిస్తున్నావు కానీ ఆ స్వభావం అనేది నీ దగ్గర లేదు. ప్రార్థనకు పోయినట్టు కనపడుతున్నావు కానీ ప్రార్థనా జీవితం లేదు. ప్రార్థన చేసినట్టు నటిస్తున్నావు కానీ ఆ నటనకే సరిపోతున్నా కానీ శాశ్వతమైన దేవుడు ఏర్పరిచిన స్వభావం మనలో లేదు. దేవుని వారులారా, ఎలాంటి స్వభావం ఉన్నదో దేవుడు చూస్తున్నాడు పైనుంచి. సర్వాంతర్యామి, సర్వశక్తిమంతుడు, జీవాధిపతి, జీవంగల దే దేవుడు లోకరక్షకుని పంపించి మన పాపం నిమిత్తము, మన శాపం నిమిత్తము, మన అపరాధముల నిమిత్తము, మన దోషముల నిమిత్తము ఆయన మనం సెలవేశాం కాబట్టి ఆయన వారు ఏమి చేయుచున్నారు వారు ఎరగరని తండ్రిని బతిమలాడారు దేవుని వారిలా.
అలాంటి ఆయన అలాంటి దయాగుణం చూపించిన గుణము మనలోని ఎలా ఉందో మనం పరీక్షించుకోవాలి. మన జీవితం ఎంతకాలం ఉందో మనకు తెలియదు, మనం ఎంతకాలం జీవిస్తామో తెలియదు, ఎంతవరకు ఉంటామో తెలియదు, ఏమితో నిండి ఉన్నామో తెలియదు. కానీ ఆకులతో నిండి ఉన్న చెట్టులాగా మనం ఉండకూడదు, దాంట్లో ఫలించాలి. ఎందుకంటే అక్కడ కింద లాస్ట్లో ఏం చెప్పాడమ్మా చూడండి, అందుకాయన ఇక మీదట ఎన్నటికీ నువ్వు పండ్లు ఎవరును తినకుందురుగాక అని చెప్పాను. ఆ పండ్లు ఎవరు తినకుందురుగాక అంటే నీ స్వభావం మంచిది కానప్పుడు, మన స్వభావం మంచిది కానప్పుడు, మన ఆత్మీయత జీవితం మంచిది కానప్పుడు, మనం ఎంత కష్టపడి సంపాదించినా కానీ ఆ సొమ్ముని ఎవరు కూడా తినరు, వ్యర్థమై పోతుంది. మనము తినము, మన పిల్లలు తినరు, ఇతరులు తినరు, ఎవరికి కూడా ఉపయోగపడదు. శపించబడే వారిలాగా మనము, సారీ, శపించబడే వారిలాగా మనం చేసుకోకూడదు. దేవుని వారిలాగా నువ్వు కానీ నేను కానీ ఎవరు కానీ శపించ బాగానే ఉందాం అనుకుంటున్నాం, కానీ శపించబడతాము. దేవుని వాక్యంలో లేనట్లయితే శపించబడతాము. చూడండి, నీ పండ్లు ఎవరును తినక ఉందురుగాక అంటే నీ కష్టార్జితము, సంపాదించిన సొమ్ము, నీ ఆస్తి, నీ ధనము, నీ నువ్వు అహంకారము చేత మాట్లాడిన విధానము, నువ్వు అక్రమంగా సంపాదించిన సంపాదన, నీ కష్టార్జితము దేవుని జీవితంలో లేనట్లయితే అది నువ్వు తినవు, నీ పిల్లలు తినరు, నీ కుటుంబము తినదు, ఎవరో తినకుందురుగాక. ఎందుకంటే అది పాపపు జీవితంతో నిండి ఉన్నది కాబట్టి అక్కడ అన్నాడు ఎవరు తినక ఉందురు గాక అని. తర్వాత రండమ్మా, ఇరవై ఎనిమిది చదవరా, ఇరవై ఎనిమిది వచ్చిన చదువు, పదమూడు ఇరవై ఎనిమిది.
అంజూరపు చెట్టును చూచి
ఆ అంజూరపు చెట్టును చూసి
ఒక ఉపమానము నేర్చుకునుడి
ఒక ఉపమానము నేర్చుకుంది.
నేర్చుకునుడి.
ఎందుకంటే ఆ ఉపమానం మనకి ఎలాగ తెలియజేశాడో, దేవుని యందు మనం ఎలా ఉన్నామో ఆ ఉపమానం ద్వారా బోధించాడు అన్నమాట. యేసుక్రీస్తు వారు డైరెక్ట్గా ఎప్పుడూ చెప్పలేదు. ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఎలా అర్థం కావాలో, ఎలా నేర్పించితే వాళ్ళకి అర్థమవుతుందోనని ఉపమానాల ద్వారా చెప్పాడు. బురుగుల ఉపమానం చూడండి, అక్కడ రెండు ఉన్నాయి, అవి రెండు ఒకే రకం ఉన్నాయి అన్నమాట, గురుగులు గోధుమలు. కానీ మన రూపం ఎలా ఉంది? ప్రార్థనకు వచ్చే విశ్వాసులాగా ఉన్నాము, అవిశ్వాసులాగా ఉన్నాము, రెండు రకాలుగా మనం ఉన్నాము. కాబట్టి ఆ రెండు రకాలుగా గురుగుల్లాగా ఉన్నావా గోధుమలాగా ఉన్నాము. ఉండనేయండి, ఉండనేయండి, వాళ్ళు చర్చికి వస్తున్నారు, ఉండనేయండి, ఉండనేయండి, సంఘంలో ఉన్నారులే ఉండనేయండి. వాళ్ళకు ఒక సమయం ఉన్నది. ఆ సమయం నాడు గురుగుల్ని గింజలు వేరుపరిచినట్టు గోధుమల గింజలను కూడా వేరుపరిచి వాటిని ఎట్లా కాల్చాలో అట్లా కాల్చేస్తాను. నువ్వు గురుగుల్లాగా ఉన్నావా గోధుమలాగా ఉన్నావా? గోధుమ గింజలను అయితే శుభ్రం చేసి నేను కొట్టులో ఉంచుతానంటే నిన్ను పరలోకంలో ఉంచుతాను. ఈ గురుగులనేమో తీసుకుపోయి ఈ చెత్తలో చెత్త చేసి వాటిని అగ్నిగుండములో కాల్చి బూడిద చేస్తానని చెప్పాడు. అంటే మన జీవితం రెండింటిలో రెండు భూమి మీదనే పుట్టాయి, రెండు పక్క పక్కనే ఉన్నాయి, రెండు ఒకే విధానం కలిగి ఉన్నాయి, రెండు పోలిక ఒకే విధముగా ఉన్నది, రెండింటికి పంట కోతకాల సమయం కూడా ఒకటే, ఒకటి ముందు వచ్చి ఒకటి వెనక రాదనమాట. రెండు కూడా గురుగులు ఎప్పుడు వస్తున్నాయో గోధుమల పంట కూడా అదే సమయానికి సేమ్ టైంలో వస్తుందన్నమాట. ఏమోలే గోధుమలు ముందు వచ్చినాయిలే గురుగులు వెనక పండుతాయి కాదనమాట. ఎందుకంటే ఆ రెండు కూడా ఒకేసారి కోతకు వస్తాయి, అప్పుడు వేరు చేస్తాడు. ఇప్పుడు మనం ఎలా ఉన్నాం? గురుగుల్లాగా ఉన్నామా గోధుమలాగా ఉన్నామా? స్వపరీక్ష మనం చేసుకోవాలి దేవుని వారు. ఎందుకంటే అంజూరపు చెట్టు గురించి మనకు ఉపమానం తెలిసినది కాబట్టి దేవుడు ఈ వాక్యమును దీవించి ఆశీర్వదించి కనికరించి కాపాడి మన హృదయములో ఫలించునుగాక. మీ అందరికీ వందనాలండి. Thank you sir.